హాయ్ అండి అందరికీ. ఇవాళ మా ఇంట్లో అందరూ ఒకే చోట ఉన్న రోజు. అలాంటి రోజుల్లో మా ఇంట్లో అయితే వంటకాలు కూడా ప్రత్యేకంగానే ఉంటాయి అన్నమాట. సో మా ఇంట్లోనే పెంచిన నాటుకోడితో మా ఊరి స్టైల్లో అయితే చేసిన వంట ఇది. ఇలాంటి గ్రామీణ వంటలు మీకు ఇష్టమైతే వీడియోకి ఒక లైక్ అయితే కొట్టండి. చూడండి ఫ్రెండ్స్, ఈ నాటుకోడి మా ఇంట్లోనే పెరిగింది, అందుకే దాని రుచి మాత్రం వేరే లెవెల్లో అయితే ఉంటుంది. మీ ఇంట్లో కూడా ఇలా ఇంట్లో పెంచిన కోడితో వంట చేస్తారా? కింద అయితే కామెంట్లో చెప్పండి. ఇంకా ఇలాంటి ఊరి వీడియోలు మిస్ కాకుండా ఉండాలంటే మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మేమైతే ఈ నాటుకోడిని గిరిజన పద్ధతిలోనే, గిరిజనులు ఏ విధంగా అయితే కట్ చేస్తారో, శుభ్రం చేస్తారో ఆ విధంగానే చేస్తున్నాము పాత పద్ధతిలో. ఫ్రెండ్స్, ఒకసారి ఈ కోడిని అయితే చూడండి. మొత్తం శుభ్రంగా మొత్తం అన్నీ తీసేసి శుభ్రపరిచిన తర్వాత నీటితో కడిగిన తర్వాత అయితే చూడండి ఇలా ఉంది. ఇప్పుడైతే కట్ చేద్దాం. మా నాన్నగారు అయితే కట్ చేస్తున్నారు. సో అప్పట్లో ఎలా కట్ చేసేవాళ్ళో ఇప్పుడు కూడా అలానే కట్ చేస్తున్నారు. మా ఇంట్లో అయితే ఒక ప్రత్యేకత అయితే ఉంటుందన్నమాట. ఇవి బోన్స్ అనేవి ఉంటాయి కదా, ఆ బోన్స్తో అనమాట లాస్ట్లో సోడిపిండితో కలిపేసి అనమాట ముద్దగా కొట్టేసి తింటారు. యాక్చువల్లీ ఆ ప్రాసెస్ మీకు చూపిద్దామని చెప్పేసి నేనైతే వీడియో చేశాను. సో మీరైతే చివరి దాకా చూడండి, నచ్చితే లైక్ చేయండి అండ్ అలాగే కామెంట్ కూడా చేయండి. నాటుకోళ్లను కట్ చేస్తున్నప్పుడు కొన్ని కొన్ని ప్రాంతాలను బట్టి వేరువేరుగా అయితే కట్ చేస్తారు. సో మా ప్రాంతంలో అయితే చూడండి ఈ విధంగానే కట్ చేస్తాము. చాలా సింపుల్ అనమాట, కానీ మాకు కొంచెం టైం పట్టేస్తూ ఉంటుంది. నాటుకోడి కొంచెం గట్టిగా ఉంటుంది కదా, సో అందుకని చెప్పేసి. చూడండి ఫ్రెండ్స్, ఇదేనమాట అసలు మెయిన్ ప్రాసెస్. సో ఇప్పుడు ఎముకలు మిగులుతాయి కదా, సో వాటిని అయితే చిన్న చిన్న ముక్కలు ముక్కలుగా అయితే కొడతాము. సో ఆ ముక్కలు కొట్టిన వాటిని అయితే చూడండి చిన్న రాయితో అనమాట ఈ విధంగా ముద్ద ముద్దగా అయితే పిండి పిండిగా అయితే కొడుతున్నాము. ఇదేనండి సోడిపిండి. ఈ సోడిపిండితో కలిపేసి అయితే మేము కొడతాము. ఇలా చేయడం వల్ల అయితే ఏ ఎముక కూడా వేస్ట్ అవ్వకుండా మొత్తం అయితే తినడానికైతే యూజ్ అవుతుంది. సో ఇలా చేయడం వల్ల చాలా చాలా బాగుంటుంది తినడానికి కూడా. మా గిరిజన ప్రాంతాల్లో కూడా ఈ విధంగా చేయడం చాలా తగ్గించేశారు. సో ఈ టైంలో అయితే ఎవరు అంతగా ఈ విధంగా చేసుకొని తినరేమో అనుకుంటున్నాను. ఈ విధంగా అయితే నాటుకోడి ఎముకలు అలాగే రాగిపిండి మాత్రమే చేస్తారు. పారంకోళ్ళ ఎముకలు అయితే అలా అయితే చెయ్యరనమాట. సో పారంకోళ్ళతో అయితే మీరు ఎప్పుడు ట్రై చేయకండి. నార్మల్గా మీరు చేయాలనుకుంటే నాటుకోళ్ళ ఎముకలతో అయితే ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చూడండి మేము ఏ విధంగా అయితే చిన్న చిన్న ముద్దలుగా అయితే చేసి పెట్టుకుంటున్నాము. ఈ విధంగా చిన్న చిన్న ముద్దలుగా అయితే చేసేసి నార్మల్గా మేము ఆయిల్లో అయితే ఫ్రై చేస్తున్నాము. ఇలా ఫ్రై చేయడం వల్ల అయితే ఆ ముద్దలు విడిపోకుండా ఉండడానికైతే యూజ్ అవుతుంది అనమాట. ఈ విధంగా ఫ్రై చేసిన వాటిని అయితే తర్వాత చికెన్ అయితే వండుతున్నప్పుడు తర్వాత కలుపుకోవాల్సి ఉంటుంది. సో ఆ ప్రాసెస్ని కూడా మనమైతే చూద్దాము. ఇప్పుడైతే చికెన్ని వండుకుందాము. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము నాటుకోడి కూరనైతే వండడానికి సిద్ధం చేస్తున్నాము. కట్ చేసి పెట్టుకున్న మాంసాన్ని అయితే మేము ఇప్పుడు వండుతున్నాము. ఈ ప్రాసెస్ అంతా కూడా ఒక్కో దగ్గర అయితే ఒక్కో స్టైల్లో అయితే చేస్తూ ఉంటారు. మేము నార్మల్గానే ఈ విధంగా వండేస్తున్నాము. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే అసలు వంట అయితే మొదలైంది. మసాలాలు, నాటుకోడి నెమ్మదిగా మరుగుతూ ఇల్లు అంతా వాసనతో అయితే నిండిపోయింది. ఇలాంటి గ్రామీణ వంటలు మీకు నచ్చితే ఈ వీడియోనైతే మీ ఫ్రెండ్స్తో అయితే షేర్ చేయండి. అండ్ అలాగే మేమైతే నాటుకోడి కర్రీతో తోడుగా వేడివేడి బిర్యానీ అయితే వేరేగా రెడీ చేసి ఉంచాము. సో దాన్నైతే మేము మీకు చివర్లోనైతే చూపిస్తాము. సో ఇప్పుడైతే మొత్తం సగం దాకా అయితే ఉడికిపోయింది. సో ఇప్పుడైతే మసాలాలు మొత్తం వేసాం కదా, ఇప్పుడైతే ఈ ఫ్రై చేసిన ఈ ముద్దలను అయితే మేము కలుపుకుంటున్నాము. కలిపేసి మొత్తం మసాలాలు అన్నీ కూడా మొత్తం మిక్స్ చేసి అనమాట మేము ఇప్పుడు దించేయాలి. సో ఇది తినడానికి కూడా చాలా బాగుంటుంది.
ముళ్ళు
ఫ్రెండ్స్, ఇది వచ్చేసరికి సండే రోజు ప్రిపేర్ చేసుకున్న చికెన్ అండ్ బిర్యానీ అనమాట. సో ఇప్పుడైతే మేమంతా కూడా కలిసి తిన్నాము. సో లాస్ట్లో అయితే మా వదిన అయితే తింటుంది. సో వదినకైతే అడుగుదాము. ఫ్రెండ్స్, మేమైతే సంక్రాంతి తర్వాత సండేకైతే మేము స్పెషల్గా బిర్యానీ అలాగే నాటుకోడి కూరతో అయితే తింటున్నాము. సో మేము ఇంట్లో అందరం ఉంటే ఇలానే అప్పుడప్పుడు వంట చేస్తూ ఉంటామన్నమాట. సో మా వదిన అయితే తింటుంది. సో ఎలా ఉందో అడుగుదాం. వదిన, ఎలా ఉంది వదిన?
చాలా అయితే బాగుంది మరిది. నేనైతే తింటున్నాను బిర్యానీతో నాటుకోడి కూర అయితే చాలా బాగుండేమో, చాలా బాగా ఉంది అయితే, టేస్ట్ అయితే బాగుంది. మీరు ఎప్పుడైనా తిన్నారా? తినుంటే కామెంట్ చేయండి.
వివరించు.
ఇదైతే మేమైతే సోడిపిండితోని ముద్దగా చేసి అయితే వండుకొని తింటున్నాము.
తింటాం. టేస్ట్ చాలా బాగుంటుంది అది.
టేస్ట్ అయితే చాలా బాగుంటుంది.
ఫ్రెండ్స్, మేమైతే అందరం కలిసి కూర్చొని మనస్ఫూర్తిగా అయితే భోజనం చేసాము. ఇలాంటి భోజనం డబ్బుతో కాదు, కుటుంబంతోనే దొరుకుతుందన్నమాట. సో మీకు కూడా ఇలాంటి ఫ్యామిలీ లంచ్ మెమోరీస్ ఉంటే ఈ వీడియోకి ఒక లైక్ అయితే కొట్టండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. Bye friends.